మీరు కలలో వింతగా ఎవరూ లేని ప్రదేశాల్లో తిరుగుతున్నారా? ఏదో చూస్తున్నారనిపించి ఒక్కసారిగా మేల్కొంటున్నారా? లేదా మీరు లేవలేని విధంగా శరీరం కదలలేని స్థితిలో పడుకుంటున్నారా? అసలు మనకి కలలు ఎందుకు వస్తాయి? కలలు వెనకాల ఉన్న సైన్స్ ఏంటి? ఈ వీడియోలో ఈ టాపిక్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. కలలు ఎక్కువగా REM, rapid eye movement స్టేజ్లో వస్తాయి. మన మెదడు నిద్రలో కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తూ మన గత అనుభవాలు, భావోద్వేగాలు, భయాలు అన్నిటినీ కలలుగా మారుస్తుంది. ఇది మన మెదడు ఎమోషనల్గా డీటాక్స్ అవ్వడానికి ఒక మార్గం. కానీ శాస్త్రవేత్తలు ఇప్పటికీ కూడా కలలు ఎందుకు వస్తాయి అనే దానికి సమాధానం చెప్పలేకపోయారు. ఈ కలలలో కూడా చాలా రకాలు ఉంటాయి. మొదటిది లూసిడ్ డ్రీమింగ్, అంటే కలలోనే మేల్కొని ఉండడం. ఒక కలలోని మిమ్మల్ని మీరు గుర్తుపట్టి ఇది కలే అనిపించి మీకు నచ్చినట్టు ఆ కలని కంట్రోల్ చేస్తూ ఉంటే దాన్ని లూసిడ్ డ్రీమింగ్ అంటారు. ఇలాంటివి పాసిబులే, కానీ చాలా రేర్గా జరుగుతాయి. వీటిని కొన్ని వ్యాయామాల వల్ల నేర్చుకోవచ్చు. కొందరు లూసిడ్ డ్రీమ్స్లోని ఫ్లై అవుతారు, చనిపోయిన వారిని కలుస్తారు, లేదా భవిష్యత్తుని చూడడం కూడా జరుగుతుందని చెప్తారు. కానీ కొన్ని సందర్భాల్లో లూసిడ్ డ్రీమ్ అర్థం కాని భయంకరమైన ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. రెండవది స్లీప్ పారాలిసిస్. కలలో కాదు, ఇది నిజంగా జరిగే ఒక హారర్ లాగే ఉంటుంది. చాలా మంది దీన్ని ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. కళ్ళు తెరిచే ఉంటారు, కానీ శరీరం కదలదు. పిలిచినా ఎవరికీ వినిపించినట్టు ఉంటుంది. ఊపిరి పీల్చడం కష్టం. ఎక్కడి నుంచో ఎవరో చూస్తున్నారన్న భయం ఉంటుంది. దీనినే స్లీప్ పారాలిసిస్ అంటారు. నిద్రలో మెదడు మేల్కొనే ఉంటుంది, కానీ శరీరం టెంపరరీగా లాక్ అయినట్టు ఉంటుంది. శాస్త్రపరంగా ఇది హార్మ్లెస్, కానీ అనుభవించే వారికి ఒక హారర్ లాగే ఉంటుంది. ఈ స్లీప్ పారాలిసిస్ని చాలా చోట్ల దెయ్యం పడింది అని అంటుంటారు. మూడవది డ్రీమ్ ప్రెడిక్షన్స్, భవిష్యత్తును చూసే కలలు. చాలా మంది చెప్పే విషయం, ఒక సంఘటన జరగకముందే నేను అది కలలో చూశాను అంటారు. ఇలా భవిష్యత్తులో జరిగేవి కలల ద్వారా ముందుగానే తెలిస్తే దానికి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. Confirmation bias, subconscious anticipation, memory distortion. కానీ కొన్ని కలలు మాత్రం ఇప్పటికీ శాస్త్రానికి మించే ఉన్నాయి. కన్ఫర్మేషన్ బయాస్, మనం ముందుగా నమ్మిన దాన్నే నిజమని నమ్ముతాం. మీరు ఒకరోజు కలగన్నప్పుడు మీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అవుతుందని వచ్చింది. 2 వారాల తర్వాత అతనికి చిన్న యాక్సిడెంట్ జరిగింది అంటే మీరు వెంటనే గుర్తుపెట్టుకుంటారు, అయ్యో నాకు ఇది ముందుగానే కలలో వచ్చింది అని. కానీ నిజం ఏంటంటే మీకు గతంలో కానీ అదే రోజు వచ్చిన కలలు అన్నిటినీ మర్చిపోతారు, జరిగిన దానిని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. కన్ఫర్మేషన్ బయాస్ అనేది మన మెదడు చేయగలిగే అత్యంత కామన్ సైకలాజికల్ ట్రిక్. ఇది ఒకసారి మన నమ్మిన విషయాన్ని నిజం అనిపించేందుకు అన్ని రకాల అర్థాలు, ఉదాహరణలు వెతుక్కొని మన నమ్మకాన్ని బలపరుస్తుంది.
మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీ ఫ్రెండ్కి 8వ తారీఖున ఏదో సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. మీరు వెంటనే అంటారు, చూసారా 8 అన్లక్కీ అని. కానీ వేరే రోజు 8వ నెంబర్ ఉన్న అతనికి మంచి పని జరిగినా సరే మీరు పట్టించుకోరు, ఇగ్నోర్ చేస్తారు. దీనినే కన్ఫర్మేషన్ బయాస్ అంటారు. అంటే మీరు నమ్మినది మాత్రమే కరెక్ట్ అని దానికి ఎగ్జాంపుల్స్ మాత్రమే గుర్తుపెట్టుకొని దానికి ఆపోజిట్గా ఉన్నవన్నీ మర్చిపోతారు. Subconscious anticipation. మనకు తెలియకుండానే మన మెదడు కొన్ని విషయాలను ముందే ఊహిస్తుంది. ఉదాహరణకు మీ కుటుంబంలోని ఎవరికో అనారోగ్యంగా ఉంది. మీరు బయటకి చెప్పకపోయినా లోపల మాత్రం చాలా ఆందోళనగా ఉంటారు. అదే మీ కలల్లోని వేరే రూపంలో హాస్పిటల్లో ఎవరో చనిపోయినట్టు, హాస్పిటల్లోని ఎవరో ఏడుస్తున్న కలలు వస్తూ ఉంటాయి. ఒకవేళ అది జరిగితే అప్పుడే మీకు ట్రిగర్ అవుతుంది, ఇది నేను కలలో చూశాను కదా అని. కానీ అది భవిష్యత్తు చూపడం కాదు, మన లోపలున్న భయాలు కలలుగా బయటకు వస్తాయి. మెమరీ డిస్టోరేషన్. మన మెదడు కొన్ని సంఘటనల్ని వాస్తవంగా గుర్తుపెట్టుకోదు, కొంచెం మార్పు చేస్తుంది. మీరు ఏదో కల చూశారు, కానీ ఎప్పుడు చూశారో ఏం చూశారో ఖచ్చితంగా గుర్తు ఉండదు. కొన్ని రోజులకు అదే పోలిక ఉన్న సంఘటన జరిగింది. మన మెదడు ఆ కలని కొత్తగా మార్చేసి ఇదే కదా నేను అప్పుడు కలలో చూశాను అనిపించేలా చేస్తుంది. సో సైన్స్ ప్రకారం అసలు నిజమేంటంటే మనం కలల ద్వారా భవిష్యత్తును చూస్తామనిపించడం అనేది 100% యాక్యురేట్ విజన్ కాదు. కానీ మన మెదడు చేసే చిన్న మాయలు, అపోహలు, భావోద్వేగాల వల్ల అలాగా అనిపిస్తుంది అని. అయితే ఇంత సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే సైంటిస్టులకి మాత్రం కలలు ఎందుకు వస్తాయి అనేది ఇప్పటికీ ఒక తెలియని ప్రశ్నే. అయితే కొన్ని అరుదైన కలలు మాత్రం సైన్స్కే క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోయాయి. కానీ వాస్తవానికి మనకు వచ్చే కొన్ని కలలు నిజంగా భవిష్యత్తును చూపిస్తాయా అన్నట్టు ఉంటాయి. మరికొన్ని కలలను చూస్తే వాటి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత మన మెదడు నిజంగానే మాయ చేస్తుందా అని కూడా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా లూసిడ్ డ్రీమ్ వచ్చిందా? లేదా స్లీప్ పెరాలసిస్ని ఎక్స్పీరియన్స్ అయ్యారా? మీ కలలో ఏదైనా డిఫరెంట్గా అనిపించిన సందర్భాలు ఉన్నాయా? కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.